నమస్కారం. సైకో అనాలిసిస్ ఈ పదం వినగానే చాలా సంక్లిష్టంగా అనిపిస్తుంది కదా. ఈరోజు మనం ఈ సిద్ధాంతం వెనుక ఉన్న ఆలోచనల్ని చాలా సులభంగా విడమర్చి చూద్దాం. అసలు మన వ్యక్తిత్వాన్ని ఏది మలుస్తుంది? మన ప్రతి పని వెనుక ఉన్న అసలైన కారణమేంటి? చూడండి, ఈ ప్రశ్నలు ఈరోజివి కావు. వంద సంవత్సరాలకు పైగానే ఈ ప్రశ్నలకు సమాధానం వెతకడానికి ఒక విప్లవాత్మక సిద్ధాంతం పుట్టింది. దాని గురించే మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ సిద్ధాంతాన్ని బాగా అర్థం చేసుకోవాలంటే దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి చూస్తే చాలా సులభంగా ఉంటుంది. అందుకే ఈరోజు మనం దీన్ని ఐదు ముఖ్యమైన భాగాలుగా విభజించి చర్చిద్దాం. సరే, మరింక మొదలు పెడదామా? మన అంతర్గత ప్రపంచానికి ఒక రకమైన బ్లూప్రింట్ గీసిన వ్యక్తి SigmundFreud. ఆయనతోనే మన ప్రయాణం మొదలవుతుంది. ఫ్రాయిడ్ చెప్పిన మాట చాలా ఫేమస్. మనస్సు ఒక మంచి కొండలాంటిది అని. అంటే మనకు కనిపించేది, మనకు తెలిసింది చాలా కొద్ది భాగం మాత్రమే. అసలైన మన కోరికలు, భయాలు, మనల్ని నడిపించే శక్తులు అన్నీ నీటి అడుగున ఉన్న ఆ పెద్ద భాగంలోనే, అంటే అచేతన మనస్సులో దాగి ఉంటాయని ఫ్రాయిడ్ చెప్పారు. భలే ఉంది కదా ఈ ఆలోచన! మరి ఈ కనిపించని అంతర్గత ప్రపంచంలో ఏముంది? ఫ్రాయిడ్ ప్రకారం మన మనస్సులో ఎప్పుడూ ఒక యుద్ధం జరుగుతూనే ఉంటుందట. మూడు శక్తివంతమైన శక్తుల మధ్య ఒక నిరంతర పోరాటం. అవేంటో చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ చార్ట్ మన వ్యక్తిత్వాన్ని చాలా స్పష్టంగా వివరిస్తోంది. అవే ఇడ్, ఈగో మరియు సూపర్ ఈగో. ఇడ్ అంటే మనలోని ప్రాథమిక కోరికలు. సూపర్ ఈగో అంటే మన నైతిక విలువలు. మరి ఈగో? ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ చేసే మధ్యవర్తి. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే ఇడ్ అచ్చమొక చిన్నపిల్లాడిలాంటిది. దానికి ఏది కావాలన్నా వెంటనే కావాలి. దాని పర్యవసానాల గురించి అస్సలు ఆలోచించదు. దీన్నే ఆనంద సూత్రమంటారు. ఇక సూపర్ ఈగో విషయానికొస్తే ఇదొక స్ట్రిక్ట్ టీచర్ లాంటిది. ఇది తప్పు, ఇది ఒప్పు, ఇలాగే ఉండాలి అని సమాజం, తల్లిదండ్రులు నేర్పిన నీతి నియమాల్ని మనకు గుర్తు చేస్తూ ఉంటుంది. ఇక ఈ రెండింటి మధ్య నలిగిపోయేది పాపం మన ఈగో. ఇడ్ కోరికల్ని కాదనలేదు, సూపర్ ఈగో నియమాల్ని మీరలేదు. అందుకే ఇద్దర్నీ సంతృప్తిపరుస్తూ వాస్తవానికి దగ్గరగా ఒక మధ్య మార్గాన్ని వెతుకుతుంది. ఫ్రాయిడ్ ప్రకారం ఒక వ్యక్తి మానసికంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఈగో చాలా బలంగా ఉండాలి. సరే, ఈ ఇడ్, ఈగో, సూపర్ ఈగో మనసులో ఎక్కడుంటాయి? వాటి పనితీరు ఎలా ఉంటుంది? దీన్ని అర్థం చేసుకుంటే మనస్సు నిర్మాణం గురించి మనకు ఇంకా మంచి క్లారిటీ వస్తుంది. ఆ పొరలేంటో ఇప్పుడు చూద్దాం. ఫ్రాయిడ్ మనసుని మూడు స్థాయిలుగా విభజించారు. మొదటిది చేతనం, అంటే ఇప్పుడు మనం ఆలోచిస్తున్న విషయాలు. రెండోది ఉపచేతనం, అంటే కొంచెం ప్రయత్నిస్తే గుర్తుకొచ్చే జ్ఞాపకాలు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, అచేతనం.
ఇది ఆ మంచుకొండలో నీటి కింద ఉన్న అతిపెద్ద భాగంలాంటిది. మన కంటికి కనిపించదు, కాని మన ప్రవర్తనను శాసించేది ఇదే. మరి ఆ కనిపించని అచేతనంలో ఏముందో ఎలా తెలుసుకోవాలి? అదంత సులభం కాదు. కాని ఫ్రాయిడ్ దానికోసం కొన్ని పద్ధతులు చెప్పారు. అవేంటంటే మనకొచ్చే కలల్ని విశ్లేషించడం, మనసులో ఏది అనిపిస్తే అది నిర్భయంగా మాట్లాడటం, ఇంకా హిప్నాసిస్ లాంటివి. నిజానికి ఈ పద్ధతులే సైకోథెరపీకి పునాదులు వేశాయి. ఇప్పుడు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్కొచ్చాం. మనలో ఉండే ఈ మానసిక శక్తి అంతా ఎక్కడ్నుంచొస్తుంది? ఫ్రాయిడ్ ప్రకారం దీనికి మూలం రెండు ప్రాథమిక చోదకాలు. అవి రెండూ ఒకదానికొకటి పూర్తి వ్యతిరేకం. మొదటిది ఈరోస్. దీన్నే జీవిత ప్రవృత్తి అంటారు. ఇది మనల్ని బ్రతకాలని, ప్రేమించాలని, కొత్తవి సృష్టించాలని, సంబంధాలు పెంచుకోవాలని, ఇలా నిర్మాణాత్మకమైన పనుల వైపు నడిపిస్తుంది. ఇది మనలోని జీవశక్తి అన్నమాట. ఇక దీనికి సరిగ్గా వ్యతిరేకమైనది థానటోస్, అంటే మరణా ప్రవృత్తి. ఇది మనల్ని విధ్వంసం వైపు, దూకుడు వైపు, చివరికి స్వీయ విధ్వంసం వైపు నడిపించే ఒక అచేతన శక్తి. మనలో ఈ రెండు శక్తులు ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాయని ఫ్రాయిడ్ సిద్ధాంతం. ఓకే, ఇప్పటివరకు మనసులోని నిర్మాణాలు, శక్తులు, చోదకాల గురించి మాట్లాడుకున్నాం. అంటే మన బ్లూ ప్రింట్ రెడీ అయ్యింది. మరి ఈ బ్లూ ప్రింట్తో మన వ్యక్తిత్వం అనే భవనం బాల్యంలో ఎలా కట్టబడుతుంది? ఫ్రాయిడ్ దీని గురించి చెప్పిన విషయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఫ్రాయిడ్ సిద్ధాంతాల్లోకెల్లా బహుశా ఇదే అత్యంత వివాదాస్పదమైనది. అదేంటంటే మన వ్యక్తిత్వం ఐదు మానసిక లైంగిక దశల ద్వారా రూపుదిద్దుకుంటుందని ఆయన చెప్పారు. ఇది ఆ రోజుల్లో పెద్ద సంచలనమే సృష్టించింది. ఈ టైంలైన్ చూస్తే బిడ్డ పెరుగుతున్న కొద్దీ వాళ్ల ఆనందం లేదా సంఘర్షణకు కేంద్రం శరీరంలో ఒక్కో భాగానికి మారుతూ ఉంటుంది. ఉదాహరణకి మొదట నోరు, తరువాత ప్రేగుల నియంత్రణ, ఆ తరువాత జననాంగాలు. ఇలా ఫ్రాయిడ్ ఏమంటారంటే, ఈ దశల్లో ఏదైనా సమస్య వస్తే అది పెద్దయ్యాక కూడా వాళ్ల వ్యక్తిత్వంలో ఒక ఫిక్సేషన్గా, అంటే ఒక రకమైన అసంపూర్తిగా మిగిలిపోతుంది. ఇక్కడ ఈ పట్టిక చూస్తే మనకొక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న ఇడ్, ఈగో, సూపర్ ఈగో, ఆ చైతన్యపు పొరలు, ఇంకా ఈ అభివృద్ధి దశలు, ఇవన్నీ వేర్వేరు కావు. అన్నీ కలిసి ఒకే సమగ్రమైన సిద్ధాంతంగా ఎలా ముడిపడి ఉన్నాయో చూడండి. అద్భుతం కదా? నిజమే, ఫ్రాయిడ్ చెప్పిన చాలా విషయాలపై ఈరోజుకి వాదనలు జరుగుతున్నాయి. కొన్నిటిని శాస్త్రవేత్తలు తిరస్కరించారు కూడా. కాని కాదనలేని నిజమేంటంటే మనస్సు గురించి మనం ఆలోచించే పద్ధతినే ఆయన పూర్తిగా మార్చేశారు. వంద సంవత్సరాలు దాటినా మన లోపల దాగి ఉన్న శక్తులు, మన బాల్యం మనల్ని ఎలా ప్రభావితం చేస్తోంది అని ఆయన లేవనెత్తిన ప్రశ్నలు ఈరోజు మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ఎంతవరకు ఉపయోగపడతాయి? ఆలోచించాల్సిన విషయమే.